ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆమె ఒక సంచలనం. రాజకీయాల్లో ఆమె రాక ప్రత్యర్థుల పాలిట బ్రహ్మాస్త్రం. రాజకీయాల్లో అనతి కాలంలోనే చరిత్ర తిరగరాసిన పరాక్రమం. పాలకుర్తిలో ఏకపక్ష విజయం సాధించిన ధీరత్వం. రాజకీయ దురంధరుడిని ఎన్నికల్లో మట్టి కరిపించిన వీరత్వం. ప్రజాసేవలో తనకు తానే సాటి అని చాటిన ఆదర్శప్రాయం. మానవతావాది శ్రీమతి హనుమాండ్ల ఝాన్సీరెడ్డి గారు రాజకీయాల్లో అడుగుపెట్టి నేటితో ఏడాది పూర్తయింది. రాజకీయాల్లో అడుగుపెట్టిన అనతి కాలంలోనే సంచలనం సృష్టించారు. రాజకీయాల్లో తనకు తిరుగులేదని ఆకాశంలో విహరిస్తున్న నాయకుడిని నేలకు దించారు. నలభై ఏడు వేల ఓట్ల పైచిలుకు మెజార్టీతో ఓడించి పాలకుర్తిలో పట్టు సాధించారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు అందిస్తున్న ధన్యజీవి శ్రీమతి ఝాన్సీరెడ్డి గారికి రాజకీయ అరంగేట్ర వార్షికోత్సవ శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పాలకుర్తి నుంచి విస్తృత ప్రచారం చేశారు. పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి సహకారంతో గెలుపే ధ్యేయంగా కార్యకర్తలతో కలిసి ముందుకు సాగారు. అయితే అనూహ్య రీతిలో ఆమె పోటీ నుంచి తప్పుకొని తన కోడలు యశస్విని రెడ్డిని బరిలోకి దింపారు. నామినేషన్కు కొద్ది రోజుల ముందే ప్రజల్లోకి వచ్చినప్పటికీ ఆమె వాగ్ధాటి, ముక్కుసూటితనంతో ప్రజల మనసు గెలుచుకున్నారు. ఝాన్సీరెడ్డి గారి కోడలు పోటీ చేస్తుందనే ప్రచారం క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి బలంగా చొచ్చుకెళ్లింది. ఎన్నో సేవా కార్యక్రమాలతో తమను ఆదుకున్న మానవతావాది ఝాన్సీ గారి కోడలికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పాలకుర్తిలో వరుస విజయాలతో ఊపుమీదున్న నాయకుడిని నలభై ఏడు వేల ఓట్ల పైచిలుకు తేడాతో ఓడించి యశస్విని రెడ్డికి పట్టం కట్టారు. ఝాన్సీరెడ్డి గారి శ్రమ, పట్టుదల, త్యాగంతో ఆమె కోడలు సాధించిన ఈ అపూర్వ విజయం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరినీ ఆకర్షించింది.